మగువల పెదవులకు మరింత అందాన్ని తెస్తుంది lipstick. Lipstick వేసుకుంటే అమ్మాయిల పెదాలు ఎర్రగా నిగనిగలాడతాయి. మరి ఈ lipstick ని దేంతో తయారు చేస్తారు? lipstick కి ఎర్రటి రంగు రావటానికి ఏం వాడతారు అనే సందేహం చాలా మందికి వచ్చి ఉంటుంది. lipstick కి ఆ ఎర్రటి రంగు రావటానికి ఓ రకమైన గింజల్ని ఉపయోగిస్తారు. ఎర్రగా కనిపించే ఆ గింజల వల్లే lipstick కి ఆ రంగు వస్తుంది. అవే జాఫ్రా గింజలు. ఈ జాఫ్రా గింజలను పశ్చిమ గోదావరి జిల్లాలోని మన్యం ప్రాంతమైన బుట్టాయగూడెం చెందిన ఓ రైతు ప్రయోగాత్మకంగా పండిస్తున్నాడు. తొలి ప్రయత్నంలోనే చక్కటి దిగుబడిని అందుకొని లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. ఈ జాఫ్రా గింజలను ఎలా పండిస్తారు, ఎన్నాళ్లకు పంట చేతికొస్తుంది వంటి విషయాలను ఈ ప్రత్యేక కథనంలో చూసేద్దాం పదండి.
పశ్చిమ గోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో కొత్త రకం సాగుకు గిరిజన రైతు శ్రీకారం చుట్టారు. Lipstick గింజలుగా పేర్గాంచిన జాఫ్రా పంట సాగు మొదలుపెట్టి తొలి ప్రయత్నంలోనే సత్ఫలితాలు సాధించారు. బుట్టాయగూడెం మండలం దాసయ్యపాలెం గ్రామానికి చెందిన మడకం జంపాలరావు సుమారు 30 ఏళ్లుగా ఎన్నో రకాల పంటలను పండిస్తున్నారు. అయితే ఎన్ని పంటలు సాగు చేసినా లాభాలు లేక నష్టాలనే చవిచూశారు. ఈ క్రమంలో తూర్పుగోదావరి, విశాఖ మన్యం ప్రాంతంలో పర్యటించిన సమయంలో జాఫ్రా పంట సాగు గురించి తెలుసుకున్నారు. ఈ సాగు అతడిని ఎంతగానో ఆకర్షించింది. తాను కూడా ఈ పంటను పండించాలన్న నిర్ణయానికి వచ్చారు. దీంతో ప్రయోగాత్మకంగా 3 ఎకరాల్లో జాఫ్రా గింజల సాగు ప్రారంభించి లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
నేను ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాల వ్యవసాయాలు చేసుకుంటూ నేను వస్తాం జరిగిందండి. నేను బేరన్ పొగాకు కానీ, చెరుకు కానీ, పామాయిలు, జీడి మామిడి, కాయగూరలు, పత్తి, జామాయిలు, రకరకాల వంగడాలు నేను పెంచుకుంటా రావడం జరిగిందండి. దీంట్లో అసలు ఇన్ని చేసినా కానీ మాకు రైతులకి లాభసాటిగా లేక అప్పుల పాలవడం జరిగిందండి. దీన్ని రీసెంట్గా ఏం చేద్దాం, కొత్త వంగడాలు వేద్దాం అన్న దాని మీద నేనేం చేశానంటే, దీన్ని యూట్యూబ్లో చూస్తే నాకు ఈ జాఫర్ అని దీంట్లో మంచి ఫుడ్ కలర్కి వెళ్తుంది, మన ట్యాబ్లెట్కి వెళ్తుంది ఈ కలరు, మెడిసిన్కి రకరకాలుగా అందాలు సౌందర్యాలకి మామూలుగా ఇది ఈ మామూలుగా బ్యూటీ పార్లర్కి వెళ్ళటం జరుగుతుందనేసి కొద్దిగా యూట్యూబ్లో చెప్పడం జరిగిందండి. అయితే ఈ విత్తనం ఎక్కడ దొరుకుద్ది అనేసి నేను కొద్దిగా గ్యాదర్ చేయడం జరిగిందండి. ఈ ఒక్క నర్సరీకి నేను కడియం వెళ్ళటం జరిగింది. రకరకాల చోట్ల వెళ్ళి అడిగానండి. ఈ జాఫర్ అంటే ఏంటంటే తిరిగి నన్ను అడగటం జరిగిందండి. జాఫర్ అంటే ఏంటి మాకు తెలియదండి. నేను సరే ఏమైనా దీన్ని ఏమైనా నేను పట్టుకోవాలన్న దాని మీద ఏం చేశానంటే, నేను పాడేరు అరకు ఏరియాలో ఒక రైతు చెప్పడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఆ గింజలు నేను సేకరించి, నేను ఇంత కూల్ కంట్రీలో ఈ పండుతుంది కదా, మరి మనకి ఇంత లంబసింగి, లోతుగడ్డ, చింతపల్లి, అరకు, పాడేరు ఈ ఏరియాలో అక్కడక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ కనుక కాస్తాయేమో మన కాయదేమనేసి నేను ఈ కాపు రాదేమనుకుని నేను అనుకున్నాను. నేను 2014 నుంచి 2014 సంవత్సరాలు 14 నుంచి నేను చూశాను. అయితే నేను ఏం చేశానంటే 2020 కల్లా నేను విత్తనాలు సేకరించి నేను తెచ్చి ఇక్కడ మొక్క మొలిపించి ప్లాంటేషన్ పెట్టడం జరిగిందండి. అయితే అక్కడ ఏంటంటే 3 సంవత్సరాలకి ఇది మాకు కాపుకి వస్తుంది దీనికి అన్నారు. అయితే నేను అలాగే అనేసి నేను పెట్టడం జరిగిందండి. అయితే నాకు 9 నెలల నుంచి నాకు ఇది పూత కాపు దశ రావడం జరిగిందండి. అయితే దీనికి నేను పెంచిన తర్వాత చాలా లాభదాయకంగా ఇంకా పువ్వు కాయ కానీ బాగా వచ్చింది. దీని మీద ఏంటి 3 సంవత్సరాలకు వచ్చింది కానీ ఇప్పుడు దాకా మన కాపుకు రాలే అనుకున్నాను, కానీ బాగా వచ్చిందనేసి నేను బాగా ఆశాజనకంగా ఉన్నానండి. మళ్ళీ నేను విత్తనాలు తెచ్చి మళ్ళీ నేను 20 ఎకరాలకి మళ్ళీ మొక్క ప్లాంటేషన్ మళ్ళీ నర్సరీ కట్టానండి. దీంట్లో మనకి ఉన్న గుణం ఏంటంటే ఈ మనకి ఇంటర్నేషనల్ మార్కెట్లోనే మామూలుగా 800 నుంచి 1200 దాకా ఉందండి ఇది ఇంటర్నేషనల్ మార్కెట్. ప్రతి ఒక్క రైతు దీన్ని పండిస్తే దీన్ని బాగా లాభదాయకం పొందే అవకాశాలు ఉన్నాయండి.
ఇప్పటి వరకు చేసిన కష్టాల సాగుకు సెలవు పలికి వివిధ ప్రాంతాలు సందర్శించి మొక్కలను సేకరించి ఎకరాకు 160 చొప్పున 3 ఎకరాల్లో జాఫ్రా మొక్కలు నాటారు. పంట ప్రారంభం నుంచి మొక్కల ఎదుగుదల ఆశాజనకంగా కనిపించింది. సాధారణంగా పంట 14 నెలలకు చేతికి అందొస్తుంది. కానీ ఈ రైతు పొలంలో 9వ నెలకే 10 క్వింటాళ్ల వరకు దిగుబడి లభించడంతో రైతు ఆనందానికి అవధుల్లేవు. ప్రస్తుతం 3 ఎకరాల్లో పంటను సాగు చేస్తున్న ఈ రైతు వచ్చే ఏడాది 20 ఎకరాల్లో పండించేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
మనకి ఇక్కడ మార్కెటింగ్ ఏంటంటే జీసీసీలోనే కూడా మనకి 100 నుంచి 150 వరకు 160 దాకా కొంటున్నారండి. కేజీ 120, 130 నుంచి 150 దాకా మన జీసీసీ వాళ్ళు కార్పొరేషన్లో కొంటున్నారండి. ఇది మెయిన్ ఏంటంటే లిప్టిక్స్కి, లేడీస్కి లిప్టిక్లు వేయటం కానీ బ్యూటీ పార్లర్ కానీ అందసందాలు వీటి గురించి బాగా వెళ్తుందండి. ఫుడ్ కలర్ కూడా మనకి మన బేకరీకి కానీ అలాగే మనకి మనం తినే వంటల్లో కానీ వేసుకోవచ్చు. ఇది న్యాచురల్గా ఉంటుంది. ఇది దాని గురించి అని నేను పండించడం జరిగింది. చాలామంది రైతులు నేను ఈ మధ్య నుంచి కొద్ది పేపర్లో కొద్దిగా వేయటం జరిగింది. చాలామంది రైతులు వచ్చి నాకు ఈ తోట చూడటం జరుగుతుంది. మాకు మొక్కలు కావాలంటే ఈ మొక్కలు ఇప్పుడు దొరికేటట్టు లేవు, ఈ ఎక్కడ పడితే అక్కడ నర్సరీ దొరకదండి. అలాగే మామూలుగా ఏంటంటే నేను రైతు సోదరులకు చెప్పింది ఏంటంటే నాకు డిసెంబర్ కల్లా ఇది నాకు కాపు అయిపోద్ది, నేను నర్సరీ పెంచి నేను మొక్క అప్పుడైతే ఇవ్వగలను అనేసి నేను చెప్పడం జరుగుతుంది. చాలా చోట్ల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మాకు కావాలని తోట అంతా చూస్తున్నారు, చాలా ముచ్చటగా ఉందనేసి అంటున్నారు. మీరు ప్రతి వాళ్ళు కూడా ఇది దీని మీద మనం కాపు తీస్తే మంచి లాభదాయకం ఉంటుందనేసి మేము కోరుకుంటున్నాను. దీన్ని ఇప్పటి వరకు జీడి మామిడి తోటలని, రకరకాల లబ్బర్ తోటలని ఈయన మా గిరిజనులకి రంపచోడవరం ఏరియా ఇటు ఇచ్చారు కానండి. మాకేంటంటే దీన్ని జీడి మామిడి తోట కాకుండా ఈ జాఫరా అన్న దాని మీద మా గిరిజనులకి బాగా మొక్క సప్లై ఇచ్చేసి దీని మీద మళ్ళీ కొనుగోలు మంచి రేటుగా కొని దీన్ని ఇంటర్నేషనల్ మార్కెట్కి చేస్తే మా గిరిజనులందరూ దీని మీద అభివృద్ధి పొందుతామండి. జీడి కానీ మామిడి కానీ ఈ సంక్రాంతి దాటిన తర్వాత ఈ కాపుకి రావడంలో తేనె మంచు పడిపోయి దీని క్లైమేట్ బాగోలేక దాని మీద లాస్ పడుతున్నామండి. ఇది ఇప్పుడు వర్షాకాలం బాగా ఇది ఉపయోగం ఉంటుందండి. ఇప్పుడు జూన్ జూలై నుంచి మొదలెట్టి August, September, October, November, September October అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే మరి చేతకట్టు వచ్చేస్తుందండి. ఈ కూల్ కంట్రీలోనే, కూల్ ప్రదేశంలోనే ఇది పంట బాగా దిగుబడి వస్తుందండి. దీనికి కొండలు కోనలు దెబ్బలు కూడా వేసేయచ్చు. దీనికి వర్షాకాలమే ఇది కాయ దశకి, పంట దశకి, పూత దశ వస్తుంది. మన తర్వాత ఏమో సంక్రాంతి లోపల దీని పంట దశ అయిపోతుందండి.
జాఫ్రా మొక్కలు కొండలు, గుట్టల్లో సహజ సిద్ధంగా పెరుగుతాయి. ఈ గింజలను lipstick, సౌందర్య సాధనాలు, ఫుడ్ కలర్స్, ఆహార ఉత్పత్తులు, మందుల తయారీకి వినియోగిస్తారు. అయితే ఆహార ఉత్పత్తుల్లో కృత్రిమ రంగుల వాడకాన్ని అమెరికా వంటి దేశాలు నిషేధించడంతో జాఫ్రా గింజలకు గిరాకీ బాగా పెరిగింది. జాఫ్రా గింజల వినియోగం కూడా పెరగడంతో ఈ పంట వాణిజ్య పంటగా రూపుదిద్దుకుంది. అంతర్జాతీయ స్థాయిలో డిమాండ్ సొంతం చేసుకుంది.
మామిడి కానీ జీడి కానీ తర్వాత రకరకాల పంటలు మనకి తేమ లేని టైంలో పూత కాపు వస్తున్నాయి అవి. తర్వాత క్లైమేట్ బాగోలేక మంచు, తేనె మంచు దెబ్బకి జీడి కానీ మామిడి కానీ పూత మాడిపోయి రైతులు లక్షల లక్షలు లాస్ పడిపోయి చాలా బాధపడుతున్నారు. ఇది ఈ మామిడి కానీ ఏదన్నా అది పచ్చి వ్యాపారం కనుక గమ్మున కోసేసి దాన్ని మార్కెట్కి చేరకపోతే అలా కొంత లాస్ పోతున్నారు. దీనికి అటువంటి అభ్యంతరం లేదండి. మనం గింజలు ఇది సేద్యంకి వచ్చాక ఈ నూరు చేసే బత్తలతో బట్టి మళ్ళీ మంచి రేటు వచ్చిన తర్వాత అమ్ముకుంటా కూడా బాగా ఇది లాభదాయకంగా ఉంటుందండి. నేను మొక్క కూడా సప్లై చేస్తా జరుగుతుందండి. దీన్ని చాలామంది రైతులు ఊపందుకుంది. దీన్ని మార్కెటింగ్ కూడా బాగా నలుగురు వేసుకుంటే ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా బాగా పెరుగుద్ది అనేసి నేను కోరుకున్నాను. నేను ప్లాంటేషన్ నర్సరీ కూడా పెంచానండి మొక్క. అది మొక్క ఇస్తాననేసి రైతులు కూడా చెప్తున్నానండి.
కొత్త పంట కావడం, పంట దిగుబడి బావుండటంతో తోటి రైతులు జాఫ్రా పంట సాగు వివరాలను తెలుసుకునేందుకు జంపాలరావు పొలాన్ని సందర్శిస్తున్నారు. తమ పొలంలోనూ ఈ పంటను సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు.
ఒక కొత్త వంగడం, దాని పేరు జాఫర్ అనే వంగడాన్ని తీసుకొచ్చి పెట్టడం, పండించడం జరుగుతుంది. ఇక్కడ ఈ పంట అధిక దిగుబడిలో మంచి బాగా లాభాలు వస్తున్నాయనేటటువంటి విషయాన్ని నలుగురు చెప్పగా విని నేను కూడా ఏంటి అని తెలుసుకుని ఈ వంగడాన్ని నేను కూడా పెంచుదామన్న ఇది మీద ఇక్కడికి వచ్చి పరిశీలనకు రావడం జరిగింది. ఈ పరిశీలనలో ఇక్కడికి వచ్చి పరిశీలించాను. నాకు ఎంతో ఇది అనిపిస్తుంది. ఎందుకంటే ఏ పంట అయినా సంక్రాంతి సందర్భంలో వస్తాయండి. ఈ జాఫర్ అనేటటువంటి పంట ఈ వానాకాలంలోనే చక్కగా పండి వర్షాధారం మీద చక్కగా పండి మంచి దిగుబడులు రావడం జరుగుతుంది. జంపలరావు గారు ఈ పంట వేసి అధిక దిగుబడుల్లో ముందున్నారని తెలిసి ఆయన ఏ విధానంలో ఈ వంగడాన్ని పెంచడం జరుగుతుందో దాన్ని తెలుసుకొని మేము కూడా మా పొలాల్లో పెట్టి పండించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారిని సంప్రదించడం జరిగింది. చాలా బాగుందండి పంట దిగుబడి.
ఇది కొత్త విత్తనము. మరి ఆయన మరి ఎక్కడి నుంచో తీసుకొచ్చి అక్కడ ఆ యొక్క ప్రాంతంలో రైతులు మరి బాగుపడుతున్నారు కదా ఈ విత్తనం వల్ల అని ఆయన తెలుసుకొని ఈ యొక్క విత్తనము తెచ్చి మా యొక్క గ్రామంలో తన పొలంలో నాటాడు. ఇవి పెట్టుబడి లేని విత్తనాలు, చక్కగా పెట్టుబడి తక్కువగానే చక్కగా ఫలాలు ఫలిస్తున్నాయి. అయితే దీన్ని బట్టి అనేక మరి గ్రామాల నుండి రైతులు వచ్చి మరి ఈ యొక్క గ్రామాన్ని మరి యొక్క పంటను చూసి ఎంతో సంతోషంతో మేము కూడా ఈ యొక్క మొక్కలు నాటి అభివృద్ధి పొందాలని, దీన్ని మేము ఉత్పత్తి చేయాలని మరి ఎంతో ఉత్సాహంతో కృషితో మేము మా గ్రామ రైతులందరూ మేము దీన్ని ఉత్పత్తి చేయాలని అనుకుంటున్నాం.
వ్యవసాయ అధికారులు పంట సాగుపై మెలకువలు నేర్పించి ఐటీడీఏ ద్వారా పంటను కొనుగోలు జరిపిస్తే మరింత మంది గిరిజనులు జాఫ్రా సాగుకు ఆసక్తి చూపుతారంటున్నారు ఈ రైతు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.